పగులు కూడా ఎవరు లేరు. అదేనా, నేను ఆల్రెడీ ఇంట్రాక్షన్ ఇచ్చా. I ghost Ravi, నేను మళ్ళీ వచ్చా. ఇక్కడ ఉన్నారంట, వస్తాను, నైట్ వస్తా.
ఇది
ఎవరది?
ఏయ్ ఏయ్ ఎవరు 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 ఉంది ఉంది ఉంది.
ఒక్క నిమిషం. నేను పట్టుకుంటాను. నాకు బాగా ఫీలింగ్ బాగా అనిపిస్తుంది. ఇంకెట్లా ఉన్నాయి నాకు తెలియదు కానీ
నాకైతే భయం వేస్తుంది బ్రదర్ ఇక్కడ.
లైట్ లోపల సంస్కృతి గుర్తు లైట్ వేసి నేను వేస్తాను అట్లా.
రోదన పడుతున్న ఆత్మ ఈ తమ్ముడు ఎందుకు పెట్టాను అంటే అంతకుముందు ఇక్కడ వీడియో తీ తీశాను. ఆ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. చూసిన తర్వాత ఈ వీడియో చూడండి, మీకంటూ ఏమైంది అనేది క్లారిటీ వస్తుంది. Okay guys.
ఇటు రాక సంవత్సరం సంవత్సరం అవుతుంది గాయస్. రేగి చెట్టు, నేరకాయ చెట్టు. ఓకే గాయస్, ఈ చెట్టు పేరు ఏందో తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ ఒక రూమ్ ఉంది గాయస్. ఈ రూమ్లో ఆఫీస్ రూమ్ అనుకుంటా. మరీ భయంకరంగా ఉంది చూడండి, మొత్తం చెట్లే, ఎటు చూసినా ఏమీ లేవు, మొత్తం చెట్లే గాయస్. అయితే నేను చెప్పా కదా, అదే బాబాది అటు పక్క పొలం ఉందని చెప్పేసి చెప్పా కదా, అది ఈ సైడ్ ఇటు పక్క. తను మోటార్ వేసుకోవటానికి ఇక్కడికి వస్తాడు. ఇక్కడ మోటార్ అన్నమాట, తనకి మోటార్ వేసుకోవటానికి వస్తాడు. అయితే ఒకరోజు మరి ఏడో ఏడో చూసిందంట, నాకు మన రీసెంట్గా చెప్పాడు నాకు. సరే గాయస్, నైట్ అప్లోడ్ చేద్దాం, రూమ్ చూసి వద్దాం ముందు ఎట్లా ఉందో ఏందనేది.
హలో, కనిపిస్తుందా? కనిపిస్తుందా? ఓకే గాయస్, చూశారు కదా ఎట్టుందో. పగలే భయంకరంగా ఉంది, నైట్ చూద్దాం చూద్దాం మరి ఉందా లేదా, బాబా చెప్పింది నిజమా కాదా. అంతకుముందు వచ్చాను, చూశాను, మీకు చూపించాను, మీరు చూశారు. ఓకే గాయస్, చూసిన వాళ్ళందరూ ఫేక్ అనుకోమాకండి, రియల్ చూడండి. ముందు మొత్తం వీడియో మొత్తం పూర్తిగా చూసిన తర్వాత అప్పుడు మీరు కామెంట్ పెట్టండి, అంతే గాయస్. కామ్ ఓకే గాయస్, అటు వెళ్దాం, లోపలికి వెళ్దాం, అట్లా ఉండిద్దో ఏందో చూద్దాం. చాలా అయింది రాక. ఓకే గాయస్, వస్తే ఒక్కనే వస్తాను, లేదంటే నా తోడు ఎవరినైనా తెచ్చుకుంటాను. పగులు కూడా ఎవరు లేరు. ఉంది రెండు సంవత్సరాలు సంవత్సరం అవుతుంది నేను ఇక్కడికి రాబట్టి. అదే తమ్ముళ్ళు పెట్టా కదా, రోదన పడుతున్న ఆత్మ, అది ఎక్కడ తీసింది. I ghost Ravi, నేను మళ్ళీ వచ్చా, ఇక్కడ ఉన్నారంట, వస్తాను, నైట్ వస్తా. ఓకే గాయస్, చూశారు కదా రోదన పడుతున్న ఆత్మ వీడియో తమ్ముళ్ళు పెట్టా కదా, అది వైరల్ అయింది. వైరల్ అంటే మరీ వైరల్ కాలేదు, ఏదో నా దృష్టిలో వైరల్ అయినట్టు. సరే గాయస్, ఇంకా మంచిగా సపోర్ట్ చేస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ వీడియో నైట్ చేస్తా ఖచ్చితంగా. ఓకే గాయస్, నైట్ కలుద్దాం.
ఓకే గాయస్, వచ్చిన మనం చెట్టు కాడికి. నాతో పాటు ఇంకో మనిషి కూడా వచ్చిన దత్త అని. ఒకసారి అతను కూడా చూడండి.
హాయ్ గాయస్, అందరూ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు మీ సపోర్ట్ కావాలి. ప్రతి ఒక్కరు ఇలాంటి సబ్ వీడియోస్ అనేది మీకు మరిన్ని సో మీకు అప్డేట్ చేస్తూ ఉంటాం. మా వీడియోని వాచ్ చేస్తూ ఉండండి. Thank you.
చూసారు గాయస్, మన సబ్స్క్రైబర్స్ అన్నాయి. సరే గాయస్, వెళ్ళాలండి. కొంచెం భయం వేసినా చదవమ్మా అన్న రైట్ అలా ముందు. హలో, ఎవరైనా ఉన్నారా? నా పేరు రవి, నేను మళ్ళీ వచ్చా. ఓయ్ అన్న భయపడినా, మీకోసం వచ్చా, మళ్ళీ మాట్లాడదాని వచ్చా మీతో. మీరు ఈ మధ్య వెళ్తే అక్కడికి రావచ్చు, మాట్లాడవచ్చు, లేదా నేను నీతో మాట్లాడతాను. ఫ్రెండ్స్ సార్ కూడా వచ్చాను. ఏడో ఉంది, ఏడో ఉంది, వదులు, ఏడో ఉంది, ఏడో ఉంది, నేను పోయేస్తా.
భయపడమాకన్నా గాయస్, ఉన్నారు కదా సౌండ్స్ అయితే వస్తుందా? ఓయ్ అన్నా నువ్వేనా? ఆడే ఉండు, పోవటానికి ఎటు లేదు గాయస్. ఎవరాదే సౌండ్స్ బాగా సౌండ్స్ వస్తున్నాయి, అటు వస్తున్నాయి కదా.
అవును, అటు నుంచే వస్తుంది, అటు నుంచే వస్తుంది, అటు నుంచే వస్తుంది.
అన్న ఎవరు లేరు అన్నట్టు అడిగి వస్తుంది.
ఇటు నుంచే వస్తుంది చూడు
లైట్ లైట్ తిప్పి మాకు ఒక నిమిషం ఆగు. ఓకే గాయస్, నేను లైట్ మొత్తం ఆపేస్తాను. ఆపిన తర్వాత ఎక్కడ
గాయస్. ఇక్కడ ఏదో సౌండ్ వస్తుంది మాకు. సో మీరందరూ చూస్తూ ఉండండి వీడియోని. చాలా క్రిటికల్గా ఉంది ఇక్కడ సిచ్యువేషను. చూడండి ఇక్కడ నిశ్శబ్దంగా.
నువ్వు టెన్షన్ పడుతున్నా కూల్ అవ్వు.
సో అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి.
ఏయ్ ఎవరదే
ఏ ఎవరు
నాకు కొద్దిగా ఇంట్రెస్ట్గా ఉంది. ఎవరదే
ఎవరు
అని వచ్చింది సౌండ్. లైట్ ఆపు, సౌండ్ చూస్తే గుర్తు లైట్ వేసి నేను వేస్తాను. అట్లే కాదు బాగా ఎంత అబ్జర్వ్ చేస్తా. సౌండ్స్ వస్తుంది. అటు చూపు కెమెరా
ఏయ్ ఎవరది?
ఏంటిదన్నది నువ్వు
ఏంటిది అది? దా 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 పాపా పాపా పాపా. కెమెరా బ్లర్గా వస్తుంది, బ్లర్గా వస్తుంది కెమెరా.
అన్న ఎవరన్నా ఎడుంది?
హే ఎవరు నువ్వు?
లైట్ వేస్తున్నా. ఏంది పట్ట
హే
అటు చూపి, వెనక్కి చూపి, లైట్ అండి.
ఒక పని చేద్దాం,
ఓకే.
ఒక మొబైల్ ఎక్కడ పెడదాం, ఒక మొబైల్ మన మన చేతిలో పెట్టుకుందాం, అసలు ఏం జరుగుతుందో చూద్దాం, సరేనా?
సరే బ్రదర్, సరే.
ఓకే గాయస్, రెండు నిమిషాలు మళ్ళీ స్టార్ట్ చేస్తాను. మొత్తానికి నెగిటివ్ ఎనర్జీ ఉందన్న, ఖచ్చితంగా ఉంది అన్న, వదులు, నేను పట్టుకుంటాను.
ఇక్కడ ఉంది ఉంది ఉంది.
నాకు బాగా ఫీలింగ్ బాగా అనిపిస్తుంది. నీకు ఎట్లా ఉంది నాకు తెలుసు, కానీ
నాకైతే భయం వేస్తుంది బ్రదర్ ఇక్కడ.
నేను పని స్టిక్ కూడా వచ్చాను, రోదన పడుతున్న ఆత్మని తమ్ముళ్ళు పెట్టాను, అది ఏడో తీసా.